శ్రీమాత్రే నమః. మరో నెల రోజుల పాటు ఈ మూడు రాశుల వారికి లక్కే లక్కు, ఊహించనంత సంపద. ఆ రాశుల వారిని గురించి, వారికి అందబోతున్న అదృష్టాన్ని గురించి ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాలు, రాశులు ఒక నిర్దిష్ట సమయంలో రాశి చక్రాన్ని మారుస్తాయి. ఈ గ్రహ సంచారం కొందరికి శుభం, మరికొందరికి అశుభం. అంగారకుడు ఆగస్టు పదిన వృషభ రాశిలోకి ప్రవేశించాడు. అక్టోబర్ పది వరకు అక్కడే ఉంటాడు. దీని ప్రభావం అన్ని రాశిచక్ర గుర్తులపై కనిపిస్తుంది. అదే సమయంలో జాతక చక్రంలో శక్తివంతమైన రాజయోగాన్ని సృష్టించిన మూడు రాశిచక్ర గుర్తులున్నాయి. ఆ రాశుల వారిని గురించి ఇప్పుడు ఇక్కడ వివరంగా తెలుసుకుందాం. అందులో మొదటిది కర్కాటక రాశి. కుజుడు రాశి చక్రాన్ని మార్చిన వెంటనే మీ సంచార జాతకంలో శక్తివంతమైన రాజయోగం ఏర్పడుతుంది. ఎందుకంటే మీ సంచార జాతకంలో కుజుడు పదకొండవ ఇంట్లోకి ప్రవేశించాడు. ఇది ఆదాయం మరియు లాభం యొక్క విలువగా పరిగణించబడుతుంది. అందువల్ల ఈ కాలంలో మీ ఆదాయం బాగా పెరిగే అవకాశం ఉంది. అలాగే వ్యాపారంలో ప్రత్యేక ద్రవ్య లాభాలు ఉండవచ్చు. అదే సమయంలో మీరు ఆర్థికంగా కూడా బలంగా ఉంటారు. దీనితో పాటు మీ పని శైలిలో కూడా మెరుగుదల ఉంటుంది. దీని కారణంగా మీరు కార్యాలయంలో ప్రశంసించబడతారు. మీ పనిని ప్రశంసించవచ్చు. ఈ సమయంలో మీరు స్టాక్ మార్కెట్ మరియు స్పెక్యులేషన్, లాటరీలో పెట్టుబడి పెట్టాలనుకుంటే మీరు చేయవచ్చు. సమయం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీరు చంద్రుని రాయిని ధరించవచ్చు. ఇది మీకు అదృష్ట రాయి అని నిరూపించవచ్చు. అందులో రెండవది సింహరాశి. వృషభ రాశిలో కుజుడు సంచరించిన వెంటనే మీకు మంచి రోజులు మొదలవుతాయి. ఎందుకంటే మీ సంచార జాతకం నుండి కుజుడు పదవ ఇంట్లోకి ప్రవేశించాడు. ఇది పని మరియు ఉద్యోగ గృహంగా పరిగణించబడుతుంది. అందువల్ల ఈ సమయంలో మీరు కొత్త ఉద్యోగ ప్రతిపాదనను పొందవచ్చు. అలాగే ఉద్యోగం చేస్తుంటే పదోన్నతి, ఇంక్రిమెంట్ పొందవచ్చు. కొత్త వ్యాపార సంబంధాలు కూడా ఏర్పడతాయి. అదే సమయంలో వ్యాపార విస్తరణకు మునుపటి కంటే ఈ సమయం మెరుగ్గా ఉంది. ఈ సమయంలో మీరు ఆస్తి మరియు వాహనాలను కొనుగోలు చేయవచ్చు. ఈ సమయంలో మీరు పిల్లల వైపు నుండి కొన్ని శుభవార్తలను కూడా అందుకునే అవకాశం ఉంది. అదే సమయంలో కార్యాలయంలో మీ బదిలీకి కూడా అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు టైగర్ స్టోన్ని ధరించవచ్చు. ఇది మీకు అదృష్టరత్నంగా నిరూపించబడుతుంది. అందులో మూడవది కన్యా రాశి. శక్తివంతమైన రాజయోగంగా మారడం ద్వారా మీరు అదృష్టం యొక్క మద్దతును పొందవచ్చు. ఎందుకంటే తొమ్మిదవ ఇంట్లో కుజుడు మీ రాశి ద్వారా సంచరించాడు. ఇది అదృష్టం మరియు విదేశీ ప్రదేశంగా పరిగణించబడుతుంది. అందువల్ల ఈ సమయంలో మీరు ప్రతిదానిలో అదృష్టం యొక్క మద్దతును పొందుతారు. దీనితో పాటు నిలిచిపోయిన పని కూడా చేయబడుతుంది. ఈ సమయంలో మీరు వ్యాపార కనెక్షన్లో కూడా ప్రయాణించవచ్చు. దీనివల్ల మీరు భవిష్యత్తులో మంచి డబ్బు సంపాదించే అవకాశం ఉంది. అలాగే పోటీ విద్యార్థులు ఈ సమయంలో అదృష్టం మద్దతును పొందవచ్చు. వారు ఏ పరీక్షలోనైనా ఉత్తీర్ణత సాధించగలరు. మీరు ఏదైనా ఉన్నత విద్యా సంస్థలో కూడా అడ్మిషన్ తీసుకోవచ్చు. మీరు ఈ సమయంలో పచ్చ లేదా ఒనిక్స్ రత్నాన్ని ధరించవచ్చు. ఇది మీకు అదృష్ట రాయి అని నిరూపించవచ్చు.